Welcome to F J S nine news. Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణం మేజర్ పంచాయతీ పరిధిలో ఉన్న రాజీవ్ కాలనీలో వైసిపి నాయకులు ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు. అందులో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్ర- ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ, మళ్ళీ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందాలంటే మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
हमें ऐसा दबा स्टम्प हो, आवाज भी आना, लाइट भी पड़ना। दबाओ, एक बार दबाओ। अभी पीछे का कंपलसरी पकड़ लेना ऐसा। हाँ, हाँ, डालो, डालो, दबाओ, दबाओ।
ఊరికి
ये दबाओ, ये दबाओ, ये दबाओ।
జై జగన్, జై జగన్,
జై జగన్, నాయకత్వం, జై జగన్, జై జగన్. విజయమ్మక్క నాయకత్వం, విజయమ్మక్క నాయకత్వం, జై జగన్, జై జగన్. తాను గుర్తుకే, తాను గుర్తుకే, జై జగన్.
ఉండి ఉండరా.
చెప్పండి అమ్మా, ఇంటికాడికే పెన్షన్ రావాలంటే మళ్ళీ జగన్కి ఓటేయాల.
ఒకరు ఒకరు కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్. మహాలక్ష్మి ఎవరు మాట్లాడండి చాలు.
బటన్ చూపించినాం కదా, దాని ప్రకారం నువ్వు ప్రెస్ చేయాలి. ఎందుకంటే ఇంటి దగ్గరికి పెన్షన్ వస్తాయి, పథకాలు.
ఉండు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
అందరూ మాట్లాడితే
కన్ఫ్యూజ్ అవుతుంది, ఒకరు మాట్లాడండి.
ఆడ ప్రెస్ చేయమా?
ఓకేనా?